ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో మరో విషాదం. ప్రముఖ నటి కుమారుడు కన్నుమూత. పరుగులు తీసిన సినీ ప్రముఖులు, అభిమానులు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేశాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. ఇంకా వీడియోలోని వివరాలకు వెళ్ళిపోయినట్లయితే తమిళ తమిళ తెలుగు సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించి మెప్పించిన సినీ నటుడు, నటి కుమారుడు కన్నుమూశారు. అరుంధతి సినిమా ద్వారా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన మనోరమ మనకందరికీ తెలిసిన వారే. గత కొంతకాలం క్రితం అనారోగ్య సమస్యలతో మరణించారు. అయితే ఈమె కుమారుడు నటుడు భూపతి కూడా మరణించారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న భూపతి ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఈయన మరణించారు. ఇక ఈయన మరణ వార్త విన్న పలువురు తమిళ నటీనటులు, అభిమానులు, సినీ ఇండస్ట్రీలో ప్రముఖులు తీవ్ర మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. భూపతి మనోరమ కుమారుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి అడుగుపెట్టి పలు తమిళ సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. భూపతి ఎక్కువగా మద్యం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తాయని తెలుస్తుంది. ఈ అనారోగ్య సమస్యలు కారణంగా మరణించినట్లు ఆయన కుటుంబ సభ్యులు తన మరణం పట్ల అధికారిక ప్రకటన వెల్లడించారు. మన ఛానల్ Exclusive daily news ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా భూ ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా ఎప్పటికప్పుడు తెలంగాణ నుంచి వచ్చే న్యూస్ అప్డేట్స్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారం అయినా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారం అయినా ఎప్పటికప్పుడు తెలుసుకున్న నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ ఈయన మృతి పట్ల ఈయన మృతి పట్ల రేవంత్ రెడ్డి సైతం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా మన రాష్ట్రపతి నరేంద్ర మోడీ సైతం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈయన మరణం సినీ ఇండస్ట్రీలో తీరని లోటు అని వ్యక్తీకరించారు. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Like, share, subscribe and comment to all my friends.